రాళ్లసీమలో శతాబ్దాల కరువు కష్టానికి శాశ్వత పరిష్కారం దొరికింది. ఇన్నాళ్ళు రైతుల కన్నీటితో తడిసిన బీడు భూములు నేడు జలకలతో కలకలలాడుతున్నాయి. కరువు మనల్ని భయపెట్టడం కాదు, మనమే కరువును భయపెడదామంటూ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు చేపట్టిన మహాయజ్ఞం రాయలసీమను రతనాల సీమగా రూపుదిద్దుతోంది. రాయలసీమ రైతుల జీవనాడి అయిన HandriNeevaSujalaSravanthi పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా కూటమి ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేస్తోంది. కృష్ణా జలాలను రాయలసీమకు అందించేందుకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు కర్నూలు జిల్లాలోని హంద్రీ, చిత్తూరు జిల్లాలోని నీవా నదులను అనుసంధానించేందుకు సంకల్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదకొండున ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు HandriNeevaSujalaSravanthi పథకానికి శంకుస్థాపన చేశారు. ఎక్కడో దిగువన పారుతున్న కృష్ణా జలాలను దాదాపు మూడు వందల డెబ్బై మీటర్లు అంటే ఒక వెయ్యి నూట పది అడుగుల ఎత్తుకు తోడిపోసి రాయలసీమలోని ఆరు జిల్లాలకు ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవైన HandriNeevaSujalaSravanthi ప్రధాన కాలువ ద్వారా సాగు, తాగునీటిని అందించేలా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. ఫలితంగా ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై మూడు లక్షల మంది ప్రజలకు తాగునీరు అందించవచ్చు. అయితే కాలక్రమంలో ప్రభుత్వం మారడంతో ఈ ప్రాజెక్టు లక్ష్యం పూర్తి స్థాయిలో నెరవేరలేదు. రాయలసీమలో అనేక ప్రాంతాలకు హంద్రీనీవా ఫలాలు అందలేదు. రాష్ట్ర విభజన తర్వాత andhrapradesh తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులపై ప్రధానంగా దృష్టి సారించారు. రాయలసీమ ప్రాంతాన్ని రతనాల సీమగా మార్చే HandriNeevaSujalaSravanthi పథకానికి పునరుజ్జీవం పోశారు.
ఇది ఎడారిగా మారడానికి వీలు లేదు. రాయలసీమని రతనాల సీమ చేస్తాం. హంద్రీ నీవా పూర్తి చేసే దగ్గరకు వచ్చాం.
ప్రధాన కాలువ సామర్థ్యం కేవలం రెండు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని మాత్రమే తీసుకునేందుకు పరిమితం కావడంతో కాల్వను వెడల్పు చేయాలని నిర్ణయించారు. కాల్వ వెడల్పును పదకొండు మీటర్ల నుండి పంతొమ్మిది పాయింట్ యాభై మీటర్లకు పెంచుతూ పదకొండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లకు ప్రాజెక్టు వ్యయాన్ని సవరించారు. దీని ద్వారా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీరు కాలువలో ప్రవహించే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం హయాంలో మొత్తం నాలుగు వేల నూట ఎనభై రెండు కోట్లను హంద్రీనీవా ప్రాజెక్టు కోసం ఖర్చు చేశారు. కేవలం రెండేళ్ల వ్యవధిలోనే హంద్రీనీవా ఫేజ్ వన్లో ఎనభై నాలుగు శాతం పనులు, ఫేజ్ టూలో డెబ్బై ఐదు శాతం పనులు పూర్తి చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన వైఎస్ జగన్ ఈ విస్తరణ పనులను అర్ధాంతరంగా నిలిపేశాడు. తమ ప్రభుత్వం ఆరు వేల క్యూసెక్కుల ఎత్తిపోతకు వీలుగా విస్తరణ చేపడుతుందంటూ ప్రగల్భాలు పలికాడు. కానీ ఐదేళ్ల కాలంలో టీడీపీ ఖర్చు చేసిన దానిలో పన్నెండు శాతం కూడా హంద్రీనీవాకు జగన్ ఖర్చు చేయలేదు. chandrababu మొదలుపెట్టిన ప్రాజెక్టులు తాను పూర్తి చేస్తే ఎక్కడా క్రెడిట్ తనకు దక్కకుండా పోతుందనే భయంతో పోలవరంతో సహా ప్రాజెక్టులన్నింటినీ పాడుపెట్టాడు. హంద్రీనీవా విషయంలోనూ అదే పద్ధతిని అనుసరించాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ జగన్ అరాచక ప్రభుత్వాన్ని ఓడించి కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు. దీంతో యుద్ధ ప్రాతిపదికన హంద్రీనీవా ప్రాజెక్ట్ పెండింగ్ పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఈ ప్రాజెక్టును అధిక ప్రాధాన్యతతో పూర్తి చేసేందుకు అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో ఇప్పుడే మీరు చూస్తున్నారు, ఎక్కడ చూసినా నేను ఆల్రెడీ ఒక యాభై కిలోమీటర్ల నుంచి పనుల్ని పరిశీలించుకుంటూ వస్తున్నాను. ఎక్కడ చూసినా కూడా యుద్ధ ప్రాతిపదికన ఇవాళ పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ఈ యొక్క హంద్రీనీవా నీళ్లు వెళ్ళేటువంటి విధంగా నిర్మాణ పనుల్ని ప్రారంభించుకుని ఇది ఖచ్చితంగా జూన్ పది కల్లా కంప్లీట్ చేయాలనేటువంటి ఒక లక్ష్యం chandrababu నాయుడు గారు ఇవ్వడం జరిగింది.
హంద్రీనీవా ఫేజ్ వన్లో ఎనభై ఎనిమిది కిలోమీటర్ల మేర విస్తరణ పనులకు రెండు వందల యాభై ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, ఎనభై ఎనిమిది కిలోమీటర్ల నుండి రెండు వందల పదహారు పాయింట్ మూడు కిలోమీటర్ల వరకు నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల నిధులు కేటాయించారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ పనులు పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఫేజ్ టూలో ప్రధాన కాలువకు సంబంధించి నూట ఎనభై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర లైనింగ్ పనులకు తొమ్మిది వందల ముప్పై ఆరు పాయింట్ డెబ్బై కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. టెండరింగ్ ప్రక్రియ పూర్తయింది. ఈ పనులను కూడా జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయనున్నారు. హంద్రీనీవా కాలువ మరియు పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్ పనులకు సంబంధించి పన్నెండు వందల యాభై ఆరు కోట్ల నిధులకు పరిపాలన అనుమతులు లభించాయి. మూడు వందల పంతొమ్మిది పాయింట్ అరవై కోట్ల రూపాయల విలువైన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్ పనులు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఈ పనులు పూర్తి కానున్నాయి. కుప్పం బ్రాంచ్ కెనాల్కు సంబంధించి సీసీ లైనింగ్ పనులు ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యాయి. ఇప్పటి వరకు నలభై కిలోమీటర్ల వరకు పనులు పూర్తయ్యాయి. త్వరలోనే మిగతా పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురానున్నారు. రాయలసీమకు నీళ్లు వచ్చేది లేదు, సచ్చేది లేదంటూ నిరాశ చెందే రోజులు మారాయి. chandrababu గారి విజనరీ లీడర్షిప్లో హంద్రీనీవా పరుగులు రాయలసీమకు తెస్తున్నాయి జలసిరులు.